ఓం శ్రీ పరమాత్మనే నమః. అథ అష్టదశోధ్యాయః. మోక్షసన్యాసయోగః. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. సర్వధర్మములను అనగా సమస్త కర్తవ్య కర్మలను నాకు సమర్పింపుము. సర్వశక్తిమంతుడను సర్వాధారుడను పరమేశ్వరుడను అయిన నన్నే శరణుజొచ్చుము. అన్ని పాపముల నుండి నిన్ను నేను విముక్తుని గావించెదను, నీవు శోకింపకుము. ఇదం తే నాతపస్కాయ నా భక్తాయ కదాచన నచాశుశ్రూషవే వాచ్యం నచ మాం యోభ్యసూయతి. తపస్సంపన్నుడు కాని వానికిని భక్తి రహితునకును వినవలెనని కుతూహలము లేని వానికిని నీవు ఈ గీతారూప రహస్యోపదేశమును ఎన్నడూను తెల్పరాదు. అట్లే నాయందు దోషదృష్టి గలవానికి ఎన్నడూను ఈ ఉపదేశమును తెలుపరాదు. య ఇమం పరమం గుహ్యం మద్భక్తేష్వభిధాస్యతి భక్తిం మయి పరాం కృత్వా మామే వైష్యత్య సంశయః. నాయందు పరమభక్తి కలిగి ఈ పరమ గోప్యమైన గీతోపదేశమును అనగా గీతాశాస్త్రమును నా భక్తుల హృదయములలో పదిలపరచువాడు నన్నే పొందును. ఇందేమాత్రము సందేహము లేదు.